Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం ఏజెన్సీలో గిరిజన విద్యార్థులను badibata పట్టించేందుకు అధికారులు చేస్తున్న ఓ కార్యక్రమం అయితే సత్ఫలితాలను ఇస్తుంది. మారుమూల ఏజెన్సీ ప్రాంతంలోని గిరిజన విద్యార్థులకు వారి మాతృభాషే బడిభాషగా అయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయని అధికారులు రుజువు చేస్తున్నారు. Bhadradri Kothagudem జిల్లాలోని భద్రాచలం ఏజెన్సీలో బహుభాషా విధానం సత్ఫలితాలను ఇస్తుంది. వాస్తవానికి Bhadradri Kothagudem జిల్లాలో కోయ, బంజారా భాషల్లో గిరిజన విద్యార్థులకు విద్యా బోధనలు చేస్తున్నారు. రెండు వేల నాలుగులో ఈ తరహా విద్యా బోధనా విధానాన్ని ప్రారంభించగా రెండు వేల పదమూడులో పలు కారణాల వల్ల ఈ విద్యా విధానం ఆగినప్పటికీ తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో ఈ తరహా విద్యా బోధన ఆవశ్యకతను గుర్తించిన అధికారులు కోయ, బంజారా భాషల్లో విద్యార్థులకు పాఠాలు చెప్పడం ప్రారంభించారు. ముఖ్యంగా భద్రాచలం ఏజెన్సీలో నూట డెబ్బై ఎనిమిది గిరిజన ప్రాథమిక విద్యాలయాలలో ఈ తరహా విద్యా బోధనా విధానాన్ని అమలు చేస్తుండగా సుమారు మూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు తమ మాతృభాషలోనే విద్యను అభ్యసిస్తున్నారు. అంతేకాకుండా ముప్పై నాలుగు ప్రాథమిక పాఠశాలలలో బంజారా భాషల్లో విద్యా బోధన చేస్తుండగా ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులు బంజారా భాషలో విద్యను అభ్యసిస్తున్నారు. ఈ నేపథ్యంలో గిరిజన విద్యార్థులకు సులభ పద్ధతిలో అర్థమయ్యేలా ఉపాధ్యాయులకు సైతం ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నారు అధికారులు.
కోయ భాష పుస్తక రచయిత. నన్న రెండు వేల నాలుగు నుంచి ఈ భాష పుస్తక రాసాను. అసలు ఈ భాష భారీ భాష చదువుకత వారికి మనకు లోను తెలియని భాష బడిజాబం తెలుగు తెలియటం వల్ల పిల్ల చాలామంది బడి మానేసి వల్ల లోకి ఉండటం వల్ల భారీలా జరుగుతుంది జగిచ్చి గవర్నమెంట్ వారు సర్వే తుంగే వల్ల పిల్ల డ్రాప్ అవుట్ ఆదకుండా మంది వాళ్ళకు ఓరు భాష మన చదువుకిచ్చి ఆ తర్వాత తెలుగున కత్తుకు అసకే పిల్ల వైద్యం జగ్గిచ్చి రెండు వేల నాలుగు నుంచి ఈ పథకం వాడుతారు. అలాగనేసి.
ఈ తరహా విద్యా విధానం అమలు వల్ల అక్షరాస్యత శాతం పెరిగిందని అధికారులు వెల్లడిస్తున్నారు. Bhadradri Kothagudem జిల్లాలో మూడు పాయింట్ తొమ్మిది రెండు లక్షల మంది గిరిజనులు ఉండగా ఇది మొత్తం జనాభాలో ముప్పై ఆరు శాతంగా ఉంది. ఈ నేపథ్యంలో మారుమూల గిరిజన ప్రాంతాలలో ఒకటి రెండు తరగతులు చదువుతున్న విద్యార్థులకు తమ మాతృభాషలోనే విద్యాబోధనను అమలు చేస్తుండగా ఈ విద్యా విధానం సత్ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మారుమూల గిరిజన పల్లెల్లో చిన్నారులు బడికి రావాలంటే వారికి తెలిసిన భాషలోనే విద్యాబోధన సాగాలని నిపుణులు సైతం అంటున్నారు. దీని ప్రకారం Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం ఏజెన్సీలో బహుభాషా విధానాన్ని ప్రాథమిక స్థాయిలోనే పాటిస్తున్నారు. తద్వారా విద్యార్థుల డ్రాపౌట్ శాతం తగ్గి చదువుపై ఆసక్తి పెరుగుతుందని విద్యాశాఖ అధికారులు వెల్లడిస్తున్నారు.
మార్ నామ్ బి రవి, మా జీపీఎస్ తోగ్గూడెం దుమ్ముగూడెం మండలం కామ్ కరొచ్చు, Bhadradri Kothagudem జిల్లా. అయితే మే రెండు వేల పదమూడు తోగ్గూడెం స్కూల్ ఫస్ట్ అపాయింట్మెంట్ మాయజ కొత్తమ్మ ये बढ़िया तीन मन क्या है, तीन मन क्या थी దాదాపు हम इस तीस एक मन क्या డెవలప్ కిదే. దాంతోపాటు ఎక్కస్ బిల్డింగ్ రే బిల్డింగ్తో పాటు కొత్త బిల్డింగ్ కష్టపడదాన్ని ఓన్ నిర్మించలే. झाड़ కాని చేను ఎక్కి झाड़ చేను हम సార్ हम నరేంద్ర సార్ हम భడతానే స్కూల్ అని మంచిగా కర్ణ ఒకదానికి చుట్టూ కంపౌండ్ घालताने झाड़ దాదాపు పది చెట్లు हम చలాయా था. एक झाड़ सा हम आए కొత్త एक झाड़ सा अच्छी नहीं बढ़िया. దాంతో దాడి हमार भाषा हम कहाँ तो जैसे डेवलपिंग वचे वो भाषा भाषा ప్రాధాన్యత करा तो वो डेवलप वचे अपने बात తెలుగు కంటే अपने बात अपने कहाँ तो जैसे के దానికి ముందు हम हम करे था वो భాష భాష సామర్థ్యాలే हमार భాష ద్వారా కతో ముందు దాదాపు घर కరణ వాతే हम కరణ వాతే సెట్ జారి కాబట్టి మనం సులభతరంగా అర్థమవుతూ పిల్లలు డెవలప్ అయ్యారు.
పేరు స్వప్న. కోయ భాష పుస్తక ఇస్తున్నారు. మాకు వంట వార్త మాసన అక్కడ రోజు బడికి వెళ్తాం.
మేడారం గ్రామతే జరిగినవారు పేరు వెళ్తే జాతర. ఇది బెగ్గ మిందే మేడారం బెగ్గ సమ్మక్క జాతర బెగ్గ జరిగితో తాడ్వాయి మండలం ఇంజే బేదు ఇంజే మేడం.
ఈ విధానాన్ని అమలు పరచడం ద్వారా గడిచిన ఐదేళ్లతో పోలిస్తే ఐదు శాతం మేర అక్షరాస్యత శాతం పెరిగిందని విద్యాశాఖ అధికారుల గణాంకాలు చెబుతున్నాయి. ఇదిలా ఉండగా విద్యార్థుల సంఖ్యకు సరిపడా ఉపాధ్యాయులను నియమించడంతో పాటు అన్ని రకాల మౌలిక సదుపాయాలను కల్పిస్తే మరింత సత్ఫలితాలు వస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాక Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం ఏజెన్సీలో బాల్య విద్యను ఇంకాస్త ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని గిరిజనులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.